అందరికీ నమస్కారం. మరి పులివెందుల ఎమ్మెల్యే గారు వారి సొంత పత్రికలో ఇలా రాశారు. గతంలో వివేకానంద రెడ్డి గారిని గొడ్డలు పొడుతూ నరికి నరికి చంపినప్పుడు కూడా ఈ విధంగా చంద్రబాబు గారి నారా నారావారి చరిత్ర అని రాశారు. మరి ప్రజలందరికీ అర్థమైంది ఇది ఎవరి చరిత్ర. వైఎస్ కుటుంబ సభ్యుల్ని, సొంత కుటుంబ సభ్యుల్నే అధికారం కోసం, కుర్చీ కోసం చంపారన్న విషయం ప్రజలందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలకు అర్థమైంది, మరి ఢిల్లీలో ఉన్న ప్రజలకు అర్థమైంది, ఢిల్లీలో ఉన్న నాయకులకు అర్థమైంది, అధికారులకు అర్థమైంది, పులివెందులలో ఉన్న ప్రజలకు అర్థమయ్యే మొన్నటి రోజే ఇప్పుడు కడప డిస్టిక్లో మాకు ఎన్ని సీట్లు ఇచ్చారన్న విషయం అందరికీ తెలుసు. మరి ఇప్పుడు స్థానిక జెడ్పీటీసీ ఎన్నికల పులివెందులో జరుగుతోంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి దయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా మాట్లాడుతున్నారు. మేము ఎక్కడా అరాచకాలు చేయలేదు, మేము ఎవరిని గొడ్డలు పోటు పొడచలేదు. సొంత కార్యకర్తని కారు కింద తొక్కోపోతే ఈడ్చి పక్కన పడేలా మానవత్వం లేని మీరు మాట్లాడతారా? మేము పులివెందుల ప్రజల్ని కోరుకుంటుండేది ఒకటే, మేము ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళి ఈ సంవత్సరంలో ఎన్డీఏ కూటమిలో ChandrababuNaidu గారి ఆధ్వర్యంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు, మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాయలసీమకు ఏదైతే ChandrababuNaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ రాయలసీమకు తాగునీరు, సాగునీరు, పరిశ్రమలు, ఒక పక్క అగ్రికల్చర్, హార్టికల్చర్, సిరికల్చర్, టూరిజం అన్ని విధాలుగా అభివృద్ధి జరిగింది. మళ్ళీ సంవత్సరం నుంచి అభివృద్ధి పరుగులు పెడుతుంది. మరి భావితరాల భవిష్యత్తు కోసం ఈరోజు ఉపాధి కోసం పరిశ్రమలు తీసుకొస్తున్న నాయకుడు ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు. మీరు ఇవన్నీ చూడండి, మేము ఇస్తున్న సూపర్ సిక్స్ పథకాలు చూడండి, మాకు అందరూ ఓటేయండి అని అడిగాం. మేము ఎక్కడ అక్రమ కేసులు పెట్టలేదు, ఎవరిని మేము బెదిరించలేదు, అదేవిధంగా ఎవరిని బైండ్ ఓవర్ చేయలేదు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంది. ఈరోజు టీడీపీ కార్యకర్తల పైన కూడా త్రీ not seven కేసులు పెట్టారు, ఇండిపెండెంట్ మీద పెట్టారు, వైసీపీ వాళ్ళ మీద పెట్టారు. ఎవరు ఎవరిని బెదిరించారు? వైసీపీ నుంచి చేస్తున్న అభివృద్ధిని చూసి TeluguDesam Partyలోకి చేరిన వారిని వైసీపీ నాయకులే బెదిరిస్తున్నారు. అది సాక్ష్యాలతో సహా మేము చూపించాం. అంతేకాకుండా మరి ఏదైతే మీరు ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ చేయలేని పనులు మేము సంవత్సరం నుంచి అనేక అభివృద్ధి పనులు మేము చేశాం. చిన్న పనులు కూడా మీరు చేయలేదు. పులివెందుల నియోజకవర్గాన్ని కూడా మీరు పట్టించుకోలేదు. పులివెందుల ప్రజలకి అర్థమైంది, ఎప్పుడూ మీరు స్థానిక ఎన్నికల్లో ఓటేసే అవకాశం కూడా మీరు కల్పించలేదు. ఈరోజు మీరు రండి, ఎలక్షన్ కమిషన్ ఉంది, పోలీసులు ఉన్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా మీరందరూ మీ ఓటును ఉపయోగించుకోండి, అభివృద్ధికి సహకరించండి అని మేము ప్రజల్లోకి వాళ్ళకి తెలియజేసాం. ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా ఓటేయడానికి సిద్ధంగా వస్తారు. వాళ్ళు ఎప్పుడు స్థానిక ఎన్నికల్లో మీరు వాళ్ళతో ఓటే వేయని లేదన్న విషయం స్వచ్ఛందంగా చెప్తున్నారు. మరి గతంలో మీరు ఏ విధంగా చేశారు? మేము ఈ అరాచకాలు పాల్పడితే మేము నామినేషన్లో వేయలేం కదండి, మీరేమిచ్చారా?
గత ఐదేళ్లలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు జరిగినప్పుడు మీరు ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏకగ్రీవం చేసుకున్నారు, ఎవరెవరిని బెదిరించారు, ఎలక్షన్ కమిషన్ కూడా మీరు ఏ విధంగా బెదిరించారో ఆ రోజు ప్రజలందరూ చూశారు. ఈ రోజు మరి ఇండిపెండెంట్ వేశారు, కాంగ్రెస్ వేశారు, వైసీపీ వేశారు, టీడీపీ. ఇది ప్రజాస్వామ్యం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలకు అర్థమైంది, పులివెందుల ప్రజలకు ముఖ్యంగా అర్థమైపోయింది. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము పులివెందులో గెలవబోతున్నాం అన్న విషయం మీరు తెలుసుకొని స్వయాన మీరే యలహంక నుంచి వాట్సాప్ కాల్ చేసి మీరు ఓటు వేయకపోతే మీకు పరిస్థితి బాగుండదని మీరే బెదిరిస్తున్నారన్న విషయం మీరు ఎవరైతే ఫోన్ చేశారో వాళ్ళందరూ తెలియజేస్తున్నారు. వాళ్ళు కూడా మీడియా ముందుకు వస్తున్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నారు.